మా
కొరింథీయుల రెండో పత్రిక రెండు పద్నాలుగు.
మా ద్వారా ప్రతి స్థలమునందు క్రీస్తును గురించిన జ్ఞానము యొక్క సువాసనను కనబరుచుచు.
ఇదే సువాసనమ్మా,
జ్ఞానం యొక్క సువాసన,
అది ఇదే సువాసన దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, జ్ఞానము యొక్క సువాసన.
జ్ఞానం సువాసన.
పౌలు భక్తుని ద్వారా, వారి ద్వారా పౌలు భక్తులు అంటున్నాడు కదా, మా ద్వారా ప్రతి స్థలమునందు క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనబరచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సాహముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. కొన్ని కొన్ని తైలములు రాసుకుంటే కొన్ని కొన్ని రకాల సువాసనలు వస్తాయి. ఒకప్పుడు ఏమండి, మా చిన్నపిల్లలప్పుడైతే కొంతమంది వ్యక్తులు అత్తరు పూసుకుంటే ఎక్కడికో వచ్చేది అది, ఏందిరా ఈ వాసన, ఏందిరా ఈ వాసన అంటే కొంతమంది వ్యక్తుల దగ్గర నుంచి వచ్చేది. రోడ్డు అప్పుడప్పుడు పక్కలో అది చిన్న బ్యాగు పెట్టుకొని అమ్ముతూ ఉండేవాళ్ళు, చిన్న చిన్న బాటిల్ సెంటు బాటిల్ చిన్నదే కానీ ఊరికి అట్ట తీసి చొక్కాకాల పూసుకుంటే ఆ వాసన వీలైతే ఆ పూట ఆ రోజంతా చాలా దూరం కొట్టింది. అప్పుడు వచ్చాయి అత్తరు బాటిల్. ఇప్పుడంటే రెడీమేడ్గా ఏదో షాపులో వస్తున్నాయి, వేరే విషయం. కానీ అప్పుడు స్వచ్ఛమైన తైలం వచ్చేది. అప్పుడు కొంచెం అలా పూసుకుంటే చాలు, చాలా సువాసన వచ్చేది. ఆ సువాసన ప్రజలు బిడ్డ ఎంతమందికి చాలా బాగుండేది. ఇప్పుడు వచ్చే సువాసనలు చూస్తుంటే ప్రజలు బిడ్డలారా ముక్కు మూసుకొని పక్క పోవాల్సి వచ్చేది. వాళ్ళు ఏం కొట్టుకుంటారో కూడా తెలియదు, అంత భయంకరంగా ఉంటాయి ఇప్పుడు వచ్చే సువాసన. స్ప్రేలు అంట, ఏదో రకరకాల స్ప్రేలు. కానీ ఇక్కడ జ్ఞానము యొక్క సువాసన నీలో నుండి నీలో నుండి ఎదుటి వ్యక్తికి ఏ సువాసన రావాలంటే జ్ఞానము గల సువాసన.
సువాసన,
ఏంటి?
జ్ఞానం.
జ్ఞానంతో కూడిన మాటలు, జ్ఞానంతో కూడినటువంటి ఆ ఆలోచనలు, జ్ఞానంతో కూడినటువంటి పనులు నేను చూడగానే ఎదుటివానికి ఆనందకరంగా ఉంటాయి. అంతే. మూర్ఖుని యొక్క మాటలు వింటేనేమో ఎదుటివానికి కోపం తెప్పించింది, దుష్టుని యొక్క మాటలు వింటేనేమో వామ్మో వీడి దగ్గర రాకూడదు అనిపించింది, దొంగోడి మాటలు వింటేనేమో వామ్మో వీడి మా పిల్లలు బాగుపడరా బాబు అనిపించింది. కానీ దేవుని బిడ్డలతో సహవాసం, దేవుని గురించిన జ్ఞానము గల మాటలు ప్రియమైన బిడ్డలారా, అది ప్రతి ఒక్కరికి ఇంపుగానే ఉంటాయి. చాలా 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 ఇష్టంగా ఉంటాయి. దేవుని వాక్యం అదే చెప్తుంది, మీ యొక్క సంభాషణ ఉప్పు వేసినట్లు మధురంగా ఉండాలంట. దేవుని యొక్క వాక్యము ఎవరైతే వింటారో ప్రియమైన బిడ్డలారా, వారి మాటలు వినసొంపుగా ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభు వారు చిన్నప్పుడు శాస్త్రులతో పరిసయ్యులతో సమాజ మందిరంలో మాట్లాడుతుంటే వాళ్ళందరూ ఆశ్చర్యపోయారంట. అమ్మో ఎంత పిల్లవాడే, చిన్న పిల్లవాడే, చిన్న పిల్లవాడికి ఎంత జ్ఞానం ఎక్కడిది అని ప్రజలు ఆశ్చర్యపోయారంటండి. దేవదాసయ్య గారు ప్రజలు బిడ్డలారా, ఒక చిన్న ప్రార్థన చేయమంటే అప్పుడు చిన్న ఒకే ఒక మాట పలికారంట, ప్రభువా నా వయసులో మీరు ఎలా ఉన్నారో అలాగనే నేను ఉండునట్లుగా దయచేయమన్నాడంట. ఎంత జ్ఞానం గల మాట అండి. అసలు ప్రార్థన చేయమంటే ఒక్క మాటతోనే దైవజనులు దేవదాసయ్య గారు అంత గొప్ప ప్రార్థన. ఈ రోజుల్లో పిల్లల్ని ప్రార్థన చేయమనండి, తెలియనోడు నాలుగు అంకలు పోతాడు, ఇంకొకడు ఏం చేయాలో అర్థం కాదు. కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను, ఆ ప్రార్థన విని అందరూ వచ్చి దొరలు కూడా ఆశ్చర్యపోయారంట. అక్కడున్న వారి పెద్దలు, పిల్లవాడి ఇంత ఒకే ఒక మాటతో ఎంత సింపుల్గా ప్రార్థన చేశారండి. జ్ఞానము గల సువాసన ఇది. ఆ జ్ఞానం గల సువాసన, ఆ మాటలు వింటే ఆ కుటుంబం చక్కబడిదమ్మా. ఎందుకు గొడవ పడతారు? మీ గొడవ విని ఎదుటోళ్ళు ఏదో మీ మధ్యకు వచ్చి ఉద్ధరిస్తారనో లేదా ఏదన్నా ఆ సమాధాన పరుస్తారనో అనుకోమాకండి. జాగ్రత్త, ఎవరి కాపురం వారిదే, ఎవరి కష్టం వారిదే, ఎవరి తత్వం వారిదే. మీరిద్దరూ సఖ్యపడి సమాధానంగా ఉంటే మీకే మంచిది. ఈ రోజుల్లో సమాజం అలా లేదు తల్లి. నా మాట దేవుని యొక్క వాక్యం ఇలా సెలవేస్తుంది, భార్య భర్తకు విధేయురాలు ఉండాలి. అయ్యా భార్య నిన్ను వలె ప్రేమించమని వాక్యం సెలవేస్తుంది. నిన్ను ఎలా ప్రేమించుకుని భార్య కూడా నువ్వు అలాగే ప్రేమించాలయ్యా. ఎందుకు చెప్పు? నీకు నువ్వు గొప్ప అనుకుంటే ఎట్టా? నీ భార్య బలహీనం బలహీనరాలు, నిన్నే నమ్ముకుంది కాబట్టి నువ్వు ఆమెను ఘనపరచాలి. ఆ విధంగా జ్ఞానం గల మాటలు గొడవ పడే వారి మధ్య దేవుని బిడ్డలుగా మీరు మాట్లాడగలిగితే వినేవారికి అంత వినసొంపుగా ఉంటుందండి. జ్ఞానం యొక్క సువాసన అంటే ఇదే. అటు కాకుండా ఏంది మీ ఆయన కొట్టాడు నిన్న, అవునాక ఏంది నువ్వు వెలిగి నీ ఇంటికి వెళ్ళిపో, వాడే సచ్చినట్టు అవుతాడు. ఈ జ్ఞానం గల మాటలా ఏమండి? కాపురం పడగొట్టే మాటలు, కాపురం కోల్ చేసే మాటలు కాకపోతే దేవుని వాక్యం తెలిసినప్పుడు ఎలా ఎలాంటి సలహాలు అయ్యారు ఆ తల్లులు కానీ తండ్రులు కానీ. ఏకమై ఉండాలని దేవుని వాక్యం చెప్తుంటే వీళ్ళు అంటారు, ఏంది వాడి మాట నువ్వేనదే, పో నువ్వు వెళ్ళు, వాడే నీ వెనకొస్తాడు. ఏం దానికి ఎవరు ఇచ్చేది? తాగుబోతాడైతే తాగుబోతాడైతే ఏంటండి, భర్త తాగుతాడు, తాగనోడు ఎవడు ఈ రోజుల్లో? ఏమండి ప్రార్థన చేయండి. దేవుడు అన్యాయస్తుడు కాదు కదా. నీ ముందు ఒక సమస్య పెట్టాడంటే దానికి పరిష్కారం కూడా పక్కనే పెట్టుంటాడు. కాబట్టి నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. సమస్యని చూసి ఇది మారదు, ఇది మారదు, ఇది బా నా బతుకు మారదు, నా బతుకు ఇంతే, ఎక్కడ నీ నుండి సువాసన వచ్చేది? అంత మడకని వాసన వచ్చేది. హన్నా యొక్క సవతి అంటే వాళ్ళ ఆయనకి ఇద్దరు, హన్నాను పెనిన్నా ఎల్కానాకి. ఆ సవతి ఎప్పుడు అన్నని ఏసడిస్తానే ఉండిద్ది.
గోల చేస్తానే ఉండేది. ఛీ, లెగిస్తే పొద్దున్న నీ మొహం చూడాల చూడాల్సి అవుతుంది గుడ్డు. ఎన్ని మాటలు అన్నా సరే హన్న దేవునికి చెప్పుకుందే కానీ మనుషుల దగ్గరికి వెళ్ళి అది ఎట్టుంది ఇది ఎట్ట అంటుంది ఏం చేయాలక్క వాళ్ళ అమ్మకి చెప్పి గొడవలు పెట్టడం కానీ, లేదా ఏమైనా నూరు బారేసుకోవడం కానీ చేయలా చేయలేదండి. అదే జ్ఞానం అంటే. జ్ఞానము అనేది నీ ప్రవర్తన ద్వారా బయటకు వచ్చింది ఆ సువాసన, నీ మాట ద్వారా బయటకు వచ్చింది, నీ ఆలోచన విధానం ద్వారా బయటకు వచ్చింది సువాసన. జ్ఞానము సువాసన. ఏ సువాసన అండి?
జ్ఞానము.
ఆ జ్ఞానం యొక్క సువాసన నీ ద్వారా బయటకు వచ్చింది. మనిషి ఎప్పుడైనా బతుకుతున్నామంటే బతుకుతున్నామంటే అక్కడండి ఏదో సామెత ఉంది కదా, ఏ అదేదో సామెత అండి, నాకు గుర్తులేదు, సామెతలు ఎక్కువ గుర్తు ఉండవు. ఆ తెంగరోడు కొండకి వెళ్తే ఎక్కడ దిగనే సరిపోయిందంట. అట్టా ఆ బతుకులు ఎందుకండి? జ్ఞానంతో కూడిన దేవుని యందు భయభక్తులు కలిగిన పరిమళ సువాసన వంటి జీవితం జీవించాలి ఎవరైనా. అది బ్రతుకు అంటే. డబ్బులు పోని ఏదైనా పోని దేవుడు ఇస్తాడంతే ఆ టయానికి. యెహోవా ఇచ్చిన యెహోవాయే ఎంత గొప్ప జ్ఞానం గల మాట అండి అది. అంతా పోయిందిరో నాయనో, నా అత్తంతా పోయింది అయ్యో, అంతా పోయింది నాయనో, ఆ దేవుడు ఎక్కడున్నాడయ్యో, ఆ దేవుడు లేడయ్యో అని దయ్యాలు దురాత్మలు ఏడిచినట్టు ఏడుస్తారు. దయ్యాలు దురాత్మలు కారండి వీళ్ళు. ఏదన్నా పదివేలు పోతే, ఏదన్నా ఇరవై వేలు పోతే, అనుకున్న పనులు కాకపోతే, ఉద్యోగం పోతేనో, ఏమండి పిల్లోడికి జాబ్ రాకపోతేనో, పిల్లోడికి బాగాలేకపోతేనో, పౌలు భక్తుడు అంటున్నాడు, మేము వెళ్ళు స్థలములో మేము క్రీస్తు సువాసనగా ఉన్నామని సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుడు మమ్మల్ని విజయో విజయోత్సాహంతో ఊరేగిస్తున్నాడు అంటండి దేవుడు పౌలు గారిని. నిజంగా చూడు, జ్ఞానం కలిగి నీ ప్రవర్త నీ మాట తీరు రాని నోటి నుంచి జ్ఞానం కలిగి నీకు వచ్చే ప్రతి సమస్య మీద దేవుని ముందు పెట్టండి. జ్ఞానం కలిగి ప్రజలు బిడ్డలారా దేవుని యొక్క పనుల్లో పాలు పంచుకోండి. దేవుడు నీ జీవితంలో విజయాన్ని దయచేసి విజయోత్సాహంతో ఊరేగించే రోజు ఒకటి ఉంటుంది. అప్పటి నుంచి నీ ఆశీర్వాదాన్ని అడ్డగించేవాడు ఎవడో ఉండడంతే. కానీ అందాక నిలబడలేని బతుకులు అనేకం. ఇప్పుడే కావాలి, ఇప్పుడే కావాలి, ఇప్పుడు తెచ్చిపెట్టయ్యా, ఈ నెలలో నాకు పదేళ్ళు కావాలి తెచ్చిపెట్టు, తెస్తాడు గొప్ప తెచ్చి తిను కూర్చోని. కొంతమంది ఎట్లా ఉన్నారండి, మనం కాదులేండి, కొంతమంది ఎంత దారుణంగా ఉన్నారంటే, ప్రభువా మా వాడు టెన్త్ రాశాడు, వాడు చదివింది లేదు, పెట్టింది లేదు, ఏమీ లేదు, టెన్త్ రాశాడు, ఫస్ట్ మార్కులో రా, ఫస్ట్ ర్యాంకులో రావాలి ఆయన, రావాలి, వాడు వస్తాడో రాడు నీకు తెలుసు, నీకు తెలుసు, కానీ వాడు రావాలి ఫస్ట్ ర్యాంకులో అంటే అది కూడా అమ్మకి తెలుసు పుత్రరత్నం ఎంత గొప్పవాడో.
ఆడు ఫెయిల్ అవుతాడని తెలుసు, కానీ దేవునికి పరీక్ష పెట్టింది తల్లి. నువ్వు పాస్ చేయి, నువ్వు పాస్ చేస్తావా చెయ్యి, వాడు తప్పుతాడు. తప్పగానే ఈ తల్లి చూడు, దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు అన్యాయం చేస్తాడయ్యా, అంత ప్రార్థన చేస్తున్నానే, నా పిల్లడు పాస్ అయ్యాడని చూడు. ఎంత అజ్ఞానంగా ఉంటారంటే అంత అజ్ఞానం. మన బతుకులు మారవు, కానీ దేవుని మాత్రం తలుపు తలుపు నెట్టుకుని రావాలా. ఏం నెట్టుకుని రావాలా? అమ్మ ప్రార్థనకు వస్తామంటే అనేయో వస్తాపు, ఏం ప్రార్థన లేవు, ఏం ప్రార్థన, సీరియల్ వచ్చిందా ఎన్నింటికే, ఎప్పుడు ప్రార్థనలో బతుకులు మారవు. అయ్యా మా ఓడి బాగాలేదయ్యా, అయ్యా నా కొంపలేదయ్యా, అయ్యా వీళ్ళు ఏడుపులు చూడాలి మళ్ళీ చిత్రంగా ఉంటాయి. బతుకులు మారో, ఆశీర్వాదం మాత్రం తలుపులు తనుకుని రావాలా. ఇలాంటి విచిత్రమైన గుంపులు ఈ రోజుల్లో కోకలలుగా ఉంటాయి. ఈ అంత్య దినాల్లో నామకార్థ క్రైస్తవులు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, జ్ఞానముతో కూడినటువంటి పరిమళ సువాసన వలె నీవు నీ ప్రవర్తన ఈ లోకంలో మంచి సాక్ష్యం కలిగి జీవించాలి. పరిమళ సువాసన అంటే మంచి సాక్ష్యం. ఏంటమ్మా? మంచి సాక్ష్యం. వేల కొలది శ్రమలు వచ్చిన క్రీస్తు పాదాలు విడవని మంచి సువార్త సాక్ష్యం, మంచి సజీవ సాక్ష్యం. నీవు అనుకున్నవి కాకపోయినప్పటికీ నా దేవుని విడిచిపెట్టను, నా కళ్ళమ్మటి కన్నీరు కాదు రక్తపు ధారలు కారిన నా ప్రభువుని విడిచిపెట్టను అంటే ఇంత గట్టిగా, ఇంత మరీ ఏమంటారు పచ్చిగానా, అంటే ఇంత గట్టిగా చెప్తున్నానంటే ఉండాలి ఒక తీర్మానం. నీ సాక్ష్యమే నీ సువాసన, జ్ఞానం గల సువాసన. తప్పనిసరిగా మనం దేవుని కొరకు నిలబడాలే కానీ విజయోత్సాహముతో ఊరేగిస్తాడు ఆయన. విజయాన్ని నీకు చూపిస్తాడంతే, చూపించకుండా నిన్ను తీసుకోడు, నమ్మండి. కాబట్టి ప్రియమైన బిడ్డలారా జాగ్రత్త. పరిమళ సువాసన అంటే ప్రియమైన బిడ్డ దేవుని యొక్క వాక్యముతో, వాక్య జ్ఞానంతో కూడినటువంటి ఆ నీ సాక్ష్యము, నీ సాక్ష్యం వాక్యానుసారంగా మన ప్రవర్తన ఉందా లేదా చూసుకోవాలి. చూసుకొని మనం జాగ్రత్తగా ఉంటే తప్పనిసరిగా మనము మన సమాజంలో, మన కుటుంబంలో మంచి సాక్ష్యం కలిగి జీవిస్తే మన మాట ద్వారా, ఆలోచన ద్వారా, పనుల ద్వారా దేవుని పనులు ఎంతగా నువ్వు ఇతరులకు ఆదర్శంగా ఉంటున్నావో, ఎంతగా ఇతనికి సాక్షార్థకంగా ఉంటున్నావో, అంతగా నీ సువా నీ సాక్ష్యం మంచిగా వినిపిస్తే అంత గొప్ప రెట్టింపు ఆశీర్వాదం దేవుని నిన్ను దర్శిస్తాడు ఒకనొక దినాన. ఇది వాస్తవం. అలా కాదని మనము దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క సంగతులను పక్కన పెట్టి వేటి వేటికో లోక సంబంధమైన వాటికి మన తల మన తలనిచ్చి ఆ మన తలలో నిండా అయ్యే నింపుకొని ఆ సీరియల్, ఆ సినిమాలే, ఆ మాటలే, ఏళ్ళ మాటలు, వాళ్ళ గురించి ఏమైనా నింపుకొని ఉంటే మాత్రము జాగ్రత్త, ఆ భ్రష్టత్వం నిన్ను విడిచిపెట్టుకోదు. అది నీ బిడ్డలకు కూడా తగిలొచ్చు, చెప్పలేం.
దీవెన ఉండదు, ఇక ఎప్పుడు అదే తంతు, అదే బతుకు, చివరికి నరకం పాలు. అవసరమా? కాబట్టి ప్రియమైన బిడ్డలారా జాగ్రత్త అండి. మనం మొదలు చెప్పుకున్నాం కదా, వెనుకున్న మనిషి ముందుండే వారి కొరకై నేను సమస్తమును పెంటగా ఎంచుకున్నాను పౌలు భక్తుడు అంటున్నాడు ఆయన. మనం అంత చేయలేకపోవచ్చు, అంత చేయలేకపోవచ్చు, కానీ కొంతైనా క్రీస్తు కొరకు నిలబడాలి. అంత్యదినాల్లో కనీసం ప్రార్థన చేద్దాం, ఉదయం ఒక అరగంట గంట కనీసం కొద్ది వాక్యం చదువుదాం. ఈ రెండు ఒకటి. మూడోది ఏంటంటే మనం చేయగలం, ప్రతి ఆదివారం మందిరం రాగలం, చేయగలం. మధ్యలో కూడా ప్రార్థన చేయగలం, మందిరం రాగలం. చేయగలిగి చేద్దాం, చేయలేని ఎటు చేయలేం, చేయలేని ఎటు చేయలేం. ఇక్కడ టీవీ ముందు కూర్చుంటున్నాం ఒక గంట, అది అరగంట మందిరంలో కూర్చుంటుంది బాగుండు. చేయండి, చేయగలిగి చేయండి. దేవుని దేవునికి ఇవ్వగలిగినంత టైం టైం ఇవ్వండి. దేవునికి దగ్గరగా ఉండగలిగినంత దగ్గరగా ఉండండి. అన్ని విధాలు దీవించబడతాం. అంతేగాని అల్లా ఆ ఒక్కటే పెట్టుకొని, ఆ ఆదివారమే పెట్టుకొని కతిమా రోజుల్లో ఇక నాకు సంబంధం లేదు, అదేదో నాకు తెలియదు, నేనెవరు ఆయనకి తెలియదు అంటే అది ఎలా కుదిరిద్ది? డాక్టర్ ఉంటాడు, బాయ్ ఇదిగో తీసుకో స్లిప్పు, మళ్ళీ ఎల్లుండిరా, ఒక నాలుగు ముందు నాలుగు టాబ్లెట్ వేస్తాడు, వేసుకుని రా ఎల్లుండిరా అంటాడు. ఎందుకంటే ఆ టాబ్లెట్ ప్రభావం నీ మీద ఎంత ఉందో చూడటానికి. నీ ముఖం చెప్పేది, నీ మాటలు చెబుతాయి తర్వాత డాక్టర్ గారికి నీలో ఉన్న ఆరోగ్యం ఎలా ఉందో. పాస్టర్ గారు, డాక్టర్ గారు ఈ టాబ్లెట్లు వేసుకున్నానండి, పర్లేదండి, కాస్త తలనొప్పి తగ్గింది, కాస్త కాళ్ళు వాపులు తగ్గినాయి, పర్లేదు బాగున్నాయి అన్నావు అనుకో, ఆయనకి అవి రాసి తర్వాత వచ్చేవారు అంటాడు. కొంచెం టైం వేస్తాడు. ఏం వేస్తాడు? టైం వేస్తాడు. ఈ విధంగా డాక్టర్ గారు మనిషిని బట్టి మందులు ఇస్తాడు. అదేవిధంగా దేవుని యొక్క వాక్యం కూడా అలాగే నీ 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 ఆసక్తిని బట్టి ఆశీర్వాదం వేస్తాడు ఆయన. ఏ ఆసక్తిని బట్టి? నీ ఆసక్తిని బట్టి. నువ్వు ఎంత ఆసక్తిగా ఉన్నావో అంతే స్పీడ్గా అంత గొప్ప వరాలు దేవుడు నీకు ఇస్తాడు. ఈ టైంలో ఆసక్తి లేదంటే విశ్వాసం లేదని చెప్పాలి. ఆసక్తి లేదంటే ఏం లేదని, అది విశ్వాసం లేనివాడికి ఆసక్తి ఉండదు.
విశ్వాసం.
నేనే చెప్పు, నువ్వు ఎలా అలవో మా ఎప్పుడు అంటున్నాడు, మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, నువ్వే ఈ మధ్య వచ్చి అసలు మా వయసు అంత ఉండవు నీ అనుభవం
కాలు కాదు, కాలు కాదు, ఎయ్యి కాళ్ళు
మొత్తం లేబో ఎట్టుంటాయి అన్నమాట. విశ్వాసం లేనివాళ్ళ మాటలు. విశ్వాసం ఉన్నోళ్ళు చెప్పగానే అమ్మో ఎందుకు వచ్చిన బాధ, దేవుని దగ్గరగా ఉన్నాం, నిజంగానే నా ఆత్మతీర్థం కలగాలంటే దేవుని యొక్క వాక్యం కావాలి.
ఎయ్యి ఐ ఐదు కాలు పిల్లలు చేతి కాళ్ళు కాళ్ళు.
మన మనసులో ఆ మాట ఉంచుకొని జాగ్రత్తగా వాక్యం వినడానికి పిలవక ముందే వచ్చి కూర్చుంటారు. పాస్టర్ గారిని గౌరవిస్తారు, మందిరాన్ని గౌరవిస్తారు, దేవుని పనుల్ని గౌరవిస్తారు. అలా ఉంటారు అన్నమాట. విశ్వాసం లేనివాడు ఎట్లుంటాడు, విశ్వాసం కలిగిన ఎలా ఉంటాడు, మనం ఎలా ఉన్నాం. కాబట్టి ప్రియమైన బిడ్డలారా జాగ్రత్త అండి. దేవుని యొక్క సువాసన జ్ఞానంతో కూడింది. ఆ జ్ఞానం మనకుంటే దేవుని సువాసన మన ద్వారా వస్తుంది, అంతే. దేవుని బిడ్డలని మంచి సాక్ష్యం వస్తుంది. అదే పరిమళ సువాసన.
పరిమళ సువాసన వలె ఉండాలనే ప్రభువారు మన కొరకు తన రక్తాన్ని ధారపోసాడు, ప్రాణాన్ని ధారపోసాడు. ప్రియమైన మంచి సువాసనగా మనం ఉండాలి. కాబట్టి అలాగున దేవునికి ఇష్టంగాను సమాజంలో దేవుని యొక్క ఆ బిడలంగా మంచి సాక్ష్యము కలిగి అనేకులకు మాదిరికరంగా దేవుడు మనల్ని నిలబెట్టి నడిపించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం.